హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి పుట్టకొక్కులు, ఈ రోజుకి నా కల నెరవేరిందనమాట. ప్రతి సంవత్సరం రెండు మూడు సార్లు తినేసేదాన్ని, ఈసారి ఇదే ఫస్ట్ టైం. కట్టకు నాలుగు ఐదు పెట్టేసి నూట యాభై రెండు వందలు అని చెప్తున్నారు. కానీ తినాలన్నప్పుడు ఎంతన్నా తప్పదు కదా, నువ్వు ఒక్కదానివైనా వండుకొని తినని చెప్పేసి మా వారు తీసుకొచ్చారు. ఒక ఐదు గంటలు తీసుకొచ్చారనమాట. చూడండి, అవి కూడా చిన్ని చిన్నవి అండి, రెడీ అవ్వకుండానే పీక్కొచ్చేస్తున్నారు. ఇక తర్వాత తర్వాత ఏముంటాయి, ఉండవు కదా. చిన్ని చిన్ని రెండు మూడు రోజుల తర్వాత వచ్చేవి కూడా పుట్టలతో వేసి తెచ్చేస్తున్నారు అనమాట. మొత్తానికైతే తెప్పించుకున్నాను, కూర వండుకున్నాను. చూడండి కూర బాగుందా? చూడడానికే కదండి, తినడానికి కూడా బాగుంది. నేనైతే వండుకొని తినేసాను అనమాట రాత్రి. భలే కనిపిస్తుంది కదా స్పైసీగా, చాలా బాగుందండి. చూస్తుంటే నోరూరుతుంది. వెంటనే వండుకొని తినేసాను. నచ్చితే లైక్ చేయండి.